Tula Rashi వారికి ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కాబట్టి ఏంటంటేనండి Tula Rashi వారు వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక Tula Rashi వారికి అండి మూడు రోజులు కూడా ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది, అలానే కాకుండా మీకు ఏంటంటే కనుక చెప్పాలంటే ఇక్కడ ఈ వ్యక్తి వల్ల కోట్లు వచ్చి పడతాయండి. ఖచ్చితంగా ఏంటంటే కనుక ధన సమస్య అనేది తీరిపోతుందన్నమాట. రుణబాధ నుంచి మీరు బయటపడగలుగుతారు. అన్ని విధాలుగా కూడా మీరు బాగా కలిసి వచ్చేలాగా చేసుకోగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి Tula Rashi వారండి, ఒకరితో మీకు మోసం జరుగుతుంది, ఒకరితో ధనలాభం కూడా కలుగుతుందన్నమాట. వాస్తవానికి Tula Rashi వారు ఏంటంటే కనుక మంచి మనస్తత్వాన్ని కలుగుంటారు, చాలా మంచి వ్యక్తులు అని చెప్పొచ్చు. ఎవరికి కూడా ఏంటంటే కనుక చెడు చెయ్యని వ్యక్తులండి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలని కోరుకునే రకం ఈ Tula Rashi వారు. Tula Rashi వారు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక నిజాయితీకి, న్యాయానికి ఏంటంటే కనుక నండి కట్టుబడి ఉంటారు. అంటే ఒకరి ముందు ఒకటి మాట్లాడడం, ఇంకొకరి ముందు ఇంకొకటి మాట్లాడటం, ఇలా ఏంటంటే కనుక లేని గొప్పలు చెప్పుకోవటం, నలుగురిలో ఏంటంటే కనుక అగౌరవంగా మాట్లాడటం, ఇలాంటివి కాకుండా ప్రతి ఒక్కరిని కూడా గౌరవిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరిని కూడా ఏంటంటే కనుక మనవాళ్ళు అన్నట్టుగా చూస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే సంఘంలో వీరికి మంచి గుర్తింపు ఉంటుంది, గౌరవం ఉంటుంది, పేరు మర్యాద అన్నీ కూడా ఉంటూ ఉంటాయి. కానీ వీరికి కష్టపడే తత్వం ఎక్కువగా ఉంటుంది. చిన్న వయసులోనే బరువు బాధ్యతలన్నీ కూడా వీరి మీద వేసుకుని ఎక్కువగా కష్టపడుతూ ఉంటారని చెప్పొచ్చు. అమ్మ నాన్నకు మంచి పేరును తీసుకురావాలని శ్రమిస్తూ ఉంటారు. అలానే ఏంటంటే ఏదైనా పని అనుకుంటే ఆ పని పూర్తయ్యేంత వరకు కూడా అండి వదిలిపెట్టారనమాట. నార్మల్గా ఆలోచిస్తారండి. ఆలోచించి లోతుగా పరిశీలించి పనులు ప్రారంభించటం, పనులు మొదలు పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఈ యొక్క Tula Rashi వారు మనం చూసుకున్నట్టయితే ముఖ్యంగా అండి మీకు అంటే కొన్ని బాధలు ఉన్నాయి, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. పర్సనల్గా మీరు ఏంటంటే కనుక కుంగిపోతున్నారు, కృషించిపోతున్నారు. అలానే కాకుండా ఏదైనా చేస్తే కలిసి రావటం లేదని బాధపడుతున్నారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా అండి కలిసి రావటం లేదంటే ఈ రోజు మనది కానప్పుడు రేపు ఖచ్చితంగా మనదే అవుతుంది అన్నట్టుగా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా ఏంటంటే భగవంతుణ్ణి నిందించకండి. అంటే కొన్ని కొన్నిసార్లు మనం ఏం చేస్తామంటే మన పనులు జరగకపోతే భగవంతుడు మాకు ఇలా చేయట్లేదు, అలా చేయట్లేదని నిరుత్సాహపడిపోతాం. కానీ ఎక్కడ కూడా నిరుత్సాహపడిపోకండి. అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరగటంతో పాటు మీకు అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. మీ మంచితనమే ఎప్పుడు కూడా మిమ్మల్ని గెలిపిస్తూ ఉంటుంది. మీ మంచితనమే ఏంటంటే కనుక మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటుందన్నమాట. అంటే వీరు అందరికీ కూడా అండి సహాయం చేస్తూ ఉంటారు. ఎవరైనా సరేనండి బాధల్లో ఉన్న, ఆపదల్లో ఉన్న ఏంటంటే సహాయం అడిగితే మాత్రం చేస్తూ ఉంటారు. కానీ కొందరు ఏంటంటే కనుక సహాయాన్ని ఏంటంటే కనుక అసహాయంగా తీసుకుని దాన్ని అంటే ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉంటారు. Tula Rashi వారిని ఎప్పుడు కూడా తొక్కేయాలని చూస్తూ ఉంటారు. Tula Rashi వాళ్ళు ఎదగటం కొంతమందికి ఇష్టం ఉండదు. వీళ్ళ చుట్టుపక్కల ఏంటంటే కనుక కొంతమంది ఓర్వలేకపోతారని చెప్పొచ్చు. వీరికి అంటే చాలా వరకు కూడా దిష్టి అధికంగా ఉంటుంది కాబట్టి కొన్ని కొన్నిసార్లు పనులలో ఆటంకాలు వచ్చినా ఇంకా మిగతాదంతా కూడా మీకు మళ్ళీ ఏంటంటే ఆ పనులు ప్రారంభం అవ్వటం, ఆ పనుల వల్ల అంటే కొంచెం లాభదాయకంగా ఉండటం ఇలాంటివి కూడా మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. కానీ ఒకటి గుర్తు పెట్టుకోండి, గుడ్డిగా ఎవరిని నమ్మకండి. అందరూ మనవాళ్ళు కాదు, అందులో కొంతమంది శత్రువులు కూడా ఉన్నారని గుర్తించండి. మీరేంటంటే అందరూ నా వాళ్ళే, మోసం చేసినా కానీ వాళ్ళని ఏంటంటే కనుక మళ్ళీ మీరు అంటే మీ దగ్గరికి చేర్చుకుంటారు, మీలో అంటే దా ఇలా పెట్టుకుంటూ ఉంటారు, చక్కగా చూసుకుంటారు. కానీ మిమ్మల్ని పదే పదే మోసం చేసే వాళ్ళని దూరం పెట్టండి. వాళ్ళతో ఎప్పుడు కూడా మీకు చెడే జరుగుతుందన్నమాట. ఇక మనం గనక చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక ఒకరి వల్ల మీకు మోసం ఏం జరుగుతుందంటే గుర్తుపెట్టుకోండి, మీరే మీపై నిందలు వేస్తారండి. చెప్పాలంటే వాస్తవానికి ఈ ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో ఏ రోజు జరుగుతుందని మనం చెప్పట్లేదు, కానీ గ్రహాల అనుకూలత సరిగ్గా లేదు కాబట్టి, గ్రహాలు మీకు అనుకూలించటం లేదు కాబట్టి నిందలు పడే అవకాశం అయితే ఉంటుంది. స్త్రీల వల్ల నిందలు పడతాయి కాబట్టి ఎవరితోనైనా సరే స్త్రీలతో మాట్లాడేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోండి. మాట్లాడేటప్పుడు ఏంటంటే కనుక ఆచితూచి మాట్లాడండి. మీరు ఒకటంటారా, వాళ్ళు ఏంటంటే కనుక ఇంకొకటి అనేసి మీ మీద నిందలు వేసే అవకాశం ఉంటుంది. మంచి పేరుని చెడు పేరుగా మార్చాలని చూస్తున్నారు కాబట్టి వాళ్లకు దూరంగా ఉంటే మంచిది. ఏ స్త్రీలైనా సరేనండి, పరిచయం ఉన్న వాళ్ళైనా సరే, పరిచయం లేని వాళ్ళైనా సరే, మీరేంటంటే కనుక వాళ్ళతో కొంచెం మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించండి. నార్మల్గా స్త్రీలతో మాట్లాడేటప్పుడు తులా రాశి వారు అగౌరవంగా ఏం మాట్లాడరు, గౌరవించి మాట్లాడతారు. ఒక స్త్రీలో ఏంటంటే వాళ్ళ అమ్మని కానీ వాళ్ళ చెల్లని కానీ చూసుకుంటూ ఇలా మాట్లాడటం జరుగుతుంది. కానీ కొంతమంది ఏంటంటే అదే పనిగా ఇక వారిని టార్గెట్ చేయటం, తులా రాశి వారిని ఇబ్బంది పెట్టడం ఇలా చేస్తూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు మీ మీద నిందలు వేసే అవకాశం ఉంటుంది కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. ఇక మిగతా అదంతా కూడా ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఇరవయవ తేదీ అండి. ఇరవయవ తేదీ మనకు ఏంటంటే శుక్రవారం వస్తుంది కదా. శుక్రవారం పూట మీరు ఏం చేయండి కనుక ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, ఇంట్లో పూజ చేసుకోవటం, లక్ష్మీదేవికి దీపారాధన పెట్టడం, అంటే ఇలాంటివి చేయండి. దగ్గరలో ఉండే ఆలయానికి వెళ్ళండి. మీ పేరు మీద కానీ లేదంటే కనుక మీ ఇంట్లో పరిస్థితుల బట్టి ఏంటంటే కనుక ఒక పదకొండు రూపాయలు దానం చేయండి. దానం చేయటం వల్ల ధనం వస్తుందండి, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా మేము దానం చేస్తున్నాం కదా మాకు డబ్బు వస్తుంది అనకుండా, మేము దానం చేస్తున్నాం కదా మా సమస్య పోతుంది అన్నట్టుగా మీరు దానం చేయండి. అంటే పదకొండు రూపాయలనే కాదు, మీ చేతి గుంట మీరు ఒక పావుసరు బియ్యమైన దానం చేయండి, లేదంటే కనుక ఆవుకు ఆహారం తినిపించండి, లేకపోతే ఒక ఐదు రూపాయలు రెండు రూపాయలు దానం చేయండి. గుడి దగ్గర దానం చేస్తే చాలా మంచిదండి, గుర్తుపెట్టుకోండి. గుడి దగ్గర దానం చేస్తే ఏంటంటే మంచి ఫలితాలను చూడటానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఈ రోజంతా కూడా బాగుంటుందండి. నిజానికి చెప్పాలంటే కనుక ఈ రోజు మీ రోజు అని చెప్పొచ్చు. అనుకూలత ఎక్కువగా ఉంటుంది. ప్రతి పని కూడా మీకు సక్సెస్ అవుతుంది. పనుల్లో బాగా రాణించగలుగుతారు. శుక్రవారం ఉదయం నుంచి మొదలుకొని రాత్రి మీరు పడుకునే అంత సమయం వరకు కూడా అండి హ్యాపీనెస్ అనేది ఉంటుంది. మీరు అనుకున్న పనులు జరుగుతాయి కాబట్టి మీరు ఇంకా ఎక్కువగా హ్యాపీగా ఉంటారు. సమయానికి డబ్బు అందుతుందండి. ఒక స్త్రీ కారణంగా ఏంటంటే కనుక డబ్బుని మీరు పొందే అవకాశం అయితే ఉంటుంది. స్త్రీ అంటే ఎవరైనా కావచ్చు కాబట్టి ఏంటంటే కనుక స్త్రీ కారణంగా ఖచ్చితంగా అండి మీకు అంటే మంచి జరుగుతుందన్నమాట. స్త్రీల వల్ల మీకు కోట్ల ఆదాయం కూడా మీ సొంతం కావచ్చు. స్త్రీల వల్ల ఏంటంటే కనుక మీరు కోల్పోయినవి కొన్ని మీ సొంతమయ్యే అవకాశం ఉంటుంది. ఏంటంటే ఒక వ్యాపారం, ఒక బిజినెస్, లేదంటే కనుక ఏదైనా సరే చెయ్యాలనుకుంటున్నారు కానీ డబ్బు లేదు, అప్పుగా అడిగాం ఎవరు ఇవ్వట్లేదు, కొంచెం డబ్బు తక్కువగా ఉంది, ఇలా బాధపడుతున్నారు కదా ఫైనాన్షియల్గా, ఆర్థికంగా. అలా ఏంటంటే కనుకనండి అడిగిన వాళ్ళు స్త్రీ అంటే కారణంగానే ధనం అనేది మీ దగ్గరికి రావటం, డబ్బు అనేది మీ దగ్గరికి అంటే చేరటం జరుగుతుందన్నమాట. స్త్రీ కారణంగానే ధనం వస్తుంది, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. స్త్రీల వల్లనే మీకు నిందలు పడతాయి, స్త్రీల వల్లనే డబ్బు వస్తుంది. అంటే మీకు తెలియని స్త్రీల వల్ల నిందలు పడ్డప్పటికీ మీకు తెలిసిన స్త్రీల నుంచి డబ్బు వస్తుందన్నమాట. ఇలా మంచి ఉంది, చెడు ఉంది. ఇక ఆ తర్వాత ఏంటంటే శుక్రవారం అంతా కూడా బాగానే ఉంటుంది, భార్యాభర్తల పరంగా, పిల్లల పరంగా. అలానే కాకుండా ఏంటంటే విద్యార్థులకు కూడా మంచి ఆపర్చునిటీ వస్తాయి. అలానే కాకుండా జాబ్లో కొత్తగా జాయిన్ అవుతూ ఉంటారు. అంటే ఇలా మీకంతా కూడా మంచి జరుగుతుందండి, ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. ఇంకా తర్వాత మనం చూసుకున్నట్టయితే ఇరవై ఒకటవ తేదీ ఇరవై ఒకటవ తేదీ ఏంటంటే కనుక మంచి ఫలితాలను అయితే పొందుతారండి. ఉదయం లేచినప్పటి నుంచి మొదలుకొని ఒకటి గంట అంటే ఒంటి గంట పదహారు నిమిషాల సమయం అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుందన్నమాట. ఏది చేసినా కానీ మీరు పట్టిందల్లా బంగారం అనమాట. పట్టుకున్నది మీ సొంతం అవుతుంది. ఖచ్చితంగా మార్పులు అంటే జరుగుతాయి. ఆ మార్పుల్లో ఏంటంటే కనుక మంచి ఫలితాలను పొందుతారు. చేసే ప్రతిదీ కూడా మీకు అనుకూలిస్తుంది. ప్రతిదీ కూడా అనుకూలిస్తుంది కాబట్టి హ్యాపీనెస్ ఉంటుంది. మళ్ళీ ఒంటి గంట తర్వాత ఏంటంటే కొంచెం అంటే అనుకోకుండా అండి ఇబ్బంది అండి, తెలియని బాధ, కొంచెం దుఃఖము, అంటే ఏం చేస్తున్నామో అర్థం కాకపోవటము, అంటే ఎలా రోజులు గడుస్తున్నాయి, ఏం లైఫ్ని ఎలా లీడ్ చేయాలి, ఏంది బాధలు, ఈ కష్టాలు అన్నట్టుగా ఏంటంటే కొంచెం బాధపడిపోతూ ఉంటారనమాట. అలా ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, అలా అలా జరుగుతూ ఉంటుందన్నమాట. ఆలోచన ఎక్కువగా ఉంటుంది. కొంచెం ఆలోచించి ఏంటంటే బాడీ పెయిన్స్ రావటం, తలనొప్పి లేవటం, తల తిరిగినట్టు అనిపించటం, అంటే పని చేయాలనే ఇంట్రెస్ట్ కొంచెం పోవటం ఇలాంటివి ఉంటాయి. కానీ అయినప్పటికీ కూడా మీరు పని చేస్తూ ఉంటారు, పనిలో బాగా రాణించగలుగుతారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు కొంచెం అంటే మధ్యాహ్నం వరకు బాగుంటుందండి. మధ్యాహ్నం తర్వాత కొంచెం గజిబిజిగా ఉంటుంది. అయినప్పుడు కూడా పర్వాలేదన్నట్టుగా నెట్టుకొస్తూ ఉంటారని చెప్పొచ్చు ఆ యొక్క సమయం అంతా కూడా. ఇంకా మీకు ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్ సర్కిల్ నుంచి సపోర్ట్ ఉంటుంది, ఫ్యామిలీ పరంగా సపోర్ట్ ఉంటుంది, కుటుంబ అంటే పరంగా సపోర్ట్ ఉంటుంది. మంచి పరిచయాలు ఏర్పడతాయి, పరిచయాల వల్ల కూడా మంచి జరుగుతుంది. అలానే ఏంటంటే కనుక స్నేహితుల వల్ల కూడా మీకు లాభం పొందే అవకాశం అయితే ఉంటుంది. కొంతమంది అడ్వైస్ వల్ల మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. నార్మల్గా మీరే అందరికీ సలహాలు సూచనలు ఇస్తారు, కానీ కొన్ని కొన్నిసార్లు అందరూ కూడా మీకు సూచనలు సలహాలు ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మంచి జరుగుతుంది, చెడు జరగదు. కొంచెం ఏంటంటే ఇలా సమయం ఒకటి అనుకూలించదండి, మిగతాదంతా కూడా బాగానే ఉంటుంది, ఇబ్బంది అయితే లేదు. ఎక్కువగా ఆలోచించకండి. ఆలోచించడం వల్ల ఏంటంటే మీకే నష్టం చేకూరుతుందన్నమాట. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే మనం ఇరవై ఇరవై ఒకటి కొంచెం బాగానే ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే రావాల్సిన డబ్బు వస్తుంది, హ్యాపీనెస్ అనేది ఉంటుంది, ఇబ్బంది అనేది లేదు. ఇరవై రెండవ తేదీ మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక ఆదివారం కాబట్టి అనుకూల రోజు. ఈ రోజు ఏంటంటే ఫ్యామిలీతో ఎక్కువగా గడుపుతూ ఉంటారు, కుటుంబ సభ్యులతో గడుపుతారు, విందు వినోదాలలో పాల్గొనే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది, మంచి గుర్తింపు లభిస్తుందండి. ఈ రోజు ఏంటంటే హ్యాపీనెస్ ఎక్కువగా ఉంటుంది. పిల్లలతో సరదాగా గడపటం, ఫ్యామిలీతో బయటికి వెళ్ళటం, డిన్నర్కి వెళ్ళటం, బంధువులతో కలవటం, ఇలాంటివి చిన్న చిన్నవి ఏంటంటే కనుక మీరే అంటే ప్లానింగ్ చేసుకుని ఆ ప్లానింగ్ ప్రకారం నడుస్తూ ఉంటారు. పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. మంచి అంటే ఫలితాలను అయితే పొందే అవకాశం అయితే ఉంటుంది. కొంచెం అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఇంటి పరంగా కూడా బాగా కలిసి వస్తుంది. ఆర్థికంగా కూడా కొంచెం బాగుండే అంటే బాగుండే సమయం అని చెప్పొచ్చు. అలానే కాకుండా కొన్ని పూర్వకాల ఆస్తుల మీద కూడా చర్చించే అవకాశం అయితే ఉంటుంది. మీకు ఏంటంటే కనుకనండి చిన్ననాటి స్నేహితులు కానీ చిన్ననాటి పరిచయాలు ఉన్నవాళ్ళు కలుస్తారు. వాళ్ళ వల్ల ఏంటంటే కనుక మీకు జాబ్ ఆపర్చునిటీస్ కూడా వస్తాయి. వాళ్ళ వల్ల కూడా మీకు మంచి మేలు చేకూరుతుందని చెప్పొచ్చు. ఓవరాల్గా చూసుకుంటే ఈ మూడు రోజులు కూడా మీకు బాగానే ఉంటుంది, ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. కొంచెం ఏంటంటే మాట్లాడేటప్పుడే కొంచెం జాగ్రత్త వహించండి, కోపాన్ని కంట్రోల్ చేసుకోండి, ఒకరిని నిందించకండి. ఒకరిని అంటే నిందించే ముందు మీది అంటే ముందు ఆలోచించుకోండి. ఇక తర్వాత ఏంటంటే కనుక ప్రతిదీ కూడా బాగుంటుంది. అలానే ఏంటంటే కనుక ప్రయాణం చేసేటప్పుడు కూడా తగు జాగ్రత్తలు తీసుకోండి. ప్రయాణం చేసేటప్పుడు హెల్మెట్ లేని ప్రయాణం చేయకండి. కొంచెం ఏంటంటే గాయపడే అవకాశం ఎప్పుడు కనిపిస్తుందంటే కనుక ఇరవై రెండవ తేదీ సాయంత్రం ఐదు దాటిపోయిన తర్వాత గాయపడే అవకాశం అయితే ఉంటుంది. చిన్న చిన్న గాయాలే, ఇక్కడ ఏం పెద్దగా జరుగుతాయని చెప్పట్లేదు, కానీ అవి కూడా జరగకుండా ఉండాలంటే ప్రయాణాలు చేసేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. దూర ప్రయాణాలు చేసేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ అనేది ధరించండి. అలానే కాకుండా రోడ్డు క్రాస్ చేసేటప్పుడు కావచ్చు, లేదంటే ఎవరైనా అంటే గొడవ పడుతున్నట్టయితే మధ్యలో వెళ్ళటం ఇలాంటివి చేస్తే కూడా గాయాలు అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఇలాంటివి కొంచెం చూసుకోండి. మిగతాదంతా కూడా పర్ఫెక్ట్. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక మీరండి గుర్తుపెట్టుకోండి, ఇలా ఏంటంటే ఒక నిమ్మకాయని, చిన్న నిమ్మకాయని తీసుకొని లక్ష్మీదేవి పటం ముందు కానీ లేదంటే కనుక నార్మల్గా మీ ఇష్టం అంటే ఇష్టమైన దేవత దేవుళ్ళు ఎవరైనా పర్వాలేదండి. ఏం చేయండి, చిన్న సైజులో అంటే ఒక గోలీ సైజులో ఉండే పచ్చ నిమ్మకాయ తీసుకోండి. తీసేసుకొని దైవం ముందు పెట్టండి. పెట్టిన తర్వాత ఏంటంటే మీకు కొంచెం అప్పుడప్పుడు ఏంటంటే కనుక పని చేయాలని ఇంట్రెస్ట్ రాకపోవటం, కొంచెం బద్ధకంగా ఉండటం, ఏంటంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, ఆలోచన పెరిగిపోవటం, అసలు ఏం జరుగుతుందో తెలియక కొంచెం బొగ్గులు, భయము, ఆందోళన ఇవి ఉన్నాయి కదా, వాటి నుంచి మీరు బయటపడటానికి ఈ నిమ్మకాయ మీకు ఉపయోగపడుతుందండి. నిమ్మకాయ ఏంటంటే కనుక మన దగ్గర ఉంటే మనకు రక్షణ కవచంలాగా కాపాడుతుందన్నమాట. ఒక రక్షణ అని చెప్పొచ్చు. నిమ్మకాయ ఏంటంటే కనుక చెప్పాలంటే చాలా చాలా పవర్ఫుల్ అండి, పవిత్రతను కలిగి ఉంటుంది. కాబట్టి నిమ్మకాయని దైవం ముందు పెట్టి ఆ తర్వాత ఒక నలభై నాలుగు సెకండ్ల నిమిషాల పాటు వదిలేయాలండి. సెకండ్స్ నలభై నాలుగు సెకండ్స్ వదిలేసిన తర్వాత ఆ నిమ్మకాయని తీసుకొని జేబులో పెట్టుకోండి. చూడండి, మూడు రోజులు కానీ లేదంటే మిగతా రోజుల్లో కూడా నిమ్మకాయని మీ దగ్గర పెట్టుకుంటే మీ దగ్గర ఎక్కువగా ఇబ్బంది ఉంటే నిమ్మకాయ మీరు పెట్టిన నలభై ఎనిమిది గంటల్లో చెడిపోతుంది, లేదంటే వారం రోజుల్లో చెడిపోతుంది. తీసి పడేయండి. చెడిపోలేదంటే కనుక, పాడైపోలేదంటే మీతో పాటే ఉంచుకోండి. అది పెట్టినప్పటి నుంచి మీలో యాక్టివ్నెస్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. మీకేం మంచి ఫలితం వస్తుంది, మంచి మార్పులను కూడా మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పరిహారం నచ్చితే ఖచ్చితంగా ప్రయత్నించండి. అంటే జేబులోనే పెట్టుకోండి, తీయకండి. జేబులో కనిపించకుండా పెట్టుకోండి. చిన్నది తీసుకోండి, పెద్దది అవసరం లేదనమాట. చిన్నది తీసుకొని ఈ విధంగా పెట్టుకోవడం వల్ల మీకు అద్భుతమైన ఫలితం వస్తుంది. ఇంట్రెస్ట్ అనేది పెరుగుతుంది. పని చెయ్యాలి, బాగా సంపాదించుకోవాలి, నలుగురిలో ఇంకా మంచిగా అంటే ప్రతిభను కలిగించుకోవాలి అన్నట్టుగా ఏంటంటే కనుక మీరు పట్టుదలతో ఉండగలుగుతారు. పట్టుదలతో ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి, ఖచ్చితంగా మీరే మార్పును చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారు. కాబట్టి ఈ చిన్న పరిహారం నిమ్మకాయ అయితే చెయ్యండి, ఎవరికి చెప్పకండి, చెప్పకుండా చేసుకోండి, ఫలితం ఉంటుంది.